మేము కొత్తగా బర్రెని తీసుకొచ్చుకున్నాం. చూడండి, మా బర్రెని ఇక్కడ మేపుతున్నాము. అనుకోకుండా ఇది టూ మంత్స్ బ్యాక్ మా ఇంట్లోకి అయితే వచ్చేసింది. అంటే మేము తెచ్చుకోవాలనుకోలేదు, సడన్గా అనిపించింది, తె తెచ్చేసుకున్నాం. చూడండి మా బర్రె, దీన్ని అయితే మేపడానికి ఎంత కష్టపడుతున్నామంటే ఇక్కడ సిటీలో బర్రెలను ఎవరు మేపే వాళ్ళు లేరు. అయితే చాలా ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ కొంచెం కూర అంటే పాలకూర కట్టడం అయిపోయిందని ఇక్కడికి తీసుకొచ్చి కట్టేస్తే మాత్రం చుక్కలు చూపించింది. ఒకటే ఉరుకుడు ఉరుకుతుంది. ఆగమాగమైనము. లాస్ట్కి అయితే ఎట్లా చేసి ఇక్కడనైతే కట్టేసినాము. ఇది ఎంత మా ఫ్యామిలీలో ఒక మెంబర్ అయిపోయింది. ఎట్లా అంటే చాలా అంటే చాలా మంచిగా దగ్గర అయిపోయింది ఇది మాతోటి. మేము అనుకున్నాము, ఫస్ట్ వచ్చిన రోజు అనుకున్నాము, అమ్మో దీంతో ఎంత కష్టమవుతుందో, పొడుస్తుందో, పాలు పిండేటప్పుడు తంతుందో అది ఇది అని భయం వేసింది. కానీ తన్నడం కానీ పొడవడం కానీ ఏం చేస్తలేదు. చాలా అంటే చాలా మంచిగా ఉన్నది. దీనికి ఒక బిడ్డ ఉన్నది, దాని పేరు లిప్సీ అని పెట్టుకున్నాము. అది కూడా ఇక్కడనే ఉన్నది. చూడండి చూడండి మా లిప్సీ గాడు ఎంత ముద్దుగా ఉన్నాడో. కాకపోతే పెద్దోడైపోయిండు. త్రీ మంత్స్ అవుతుంది ఇది పుట్టి. మేము ఇది కావాలని తెచ్చుకోలేదు, కొంచెం కొన్ని రీజన్స్ వల్ల మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. మా అమ్మ వాళ్ళది ఇక్కడే, అక్కడ వాళ్ళ దగ్గర ఇంటి దగ్గర ప్లేస్ లేదు. అనుకోకుండా మేము తోటలోకి తీసుకువెళ్దాం అంటే మా బావి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడనే కట్టేసుకుందాం అనుకున్నాం. కానీ అక్కడ కొంచెం ప్లేస్ తీసుకెళ్ళడానికి దారి సరిగ్గా లేదు. అందరూ ఆకుకూరలు వేసుకున్నారు. అయితే తొక్కుతుంది కాబట్టి కదా మళ్ళీ తిడతారని చెప్పేసి కొన్ని రోజులు ఇక్కడ ఉంచుకుందామని ఇక్కడనే ఉంచుకుంటే అది ఇక్కడనే మాతోటే అలవాటు అయిపోయింది. ఇక మా అమ్మకప్పుడు ఇది వచ్చిన స్టార్టింగ్ కొన్ని డేస్ వర్క్ బాగుండే, అయితే పాలు పిండలేదు. పాలు పిండకుంటే నేను ట్రై చేసిన. నేను ఎప్పుడు అసలుకి పాలు పిండడం ట్రై చేయలేదు, ఎప్పుడు పిండలేదు. నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే చదువుకున్నా, అక్కడ వాళ్ళకి బర్రెలు అన్నీ అన్నీ తెలుసు. కానీ ఎప్పుడైతే పాలు పిండలేదు. ఇది వచ్చినాక ఫస్ట్ టైం టూ డేస్ పిండిన, చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డా. ఇక అదే అలవాటు అయిపోయి ఇప్పుడు మా అమ్మ దగ్గరికి పోయినా కానీ పొడుస్తుంది, అంటే పొడుస్తలేదు, పాలు ఇస్తలేదు, తన్నినట్టు చేస్తుంది. ఇక భయపడి ఎవరు పిండుతలేరు. ఆ పిండే ప్రోగ్రామ్ నేనే పెట్టుకుంటానా, నాకైతే మస్తు ఇబ్బంది అవుతుంది. అయితే మా దగ్గర నైంటీ రూపీస్కి లీటరు పాలు. మేము బర్రె పాలు కొనుక్కునేది అప్పుడు అనుకునేది కదా, నైంటీ రూపీస్ పెట్టి కొనాలా అంటే హాఫ్ లీటరే తీసుకునేది ఫార్టీ ఫైవ్ రూపీస్ పెట్టి. ఫార్టీ ఫైవ్ రూపీసా, అబ్బాయి ఏమున్నది దీంట్లో, అసలు నీళ్ళు నీళ్ళే పోతాళ్ళు మళ్ళీ అది ఇది అనుకొని. కానీ మా బర్రె వచ్చినాక తెలుస్తుందండి ఆ పాల విలువ ఏంటిది అనేది. దానికి పొద్దున ఒకసారి గడ్డి కోసుకురావడం, మళ్ళీ సాయంత్రం కోసుకురావడం, దానికి పొద్దున కుడిది అంతా పెట్టి పెట్టి పనికి అబ్బా అది తొంభై రూపాయలు కాదండి, ఇంకొక ఇరవై రూపాయలు ఎక్కువ పెట్టినా వంద రూపాయలు కాదు నూట ఇరవై రూపాయలు అయినా తక్కువే అనిపిస్తుంది దాని కింద దాని పనికి. కానీ బర్రెలను పెంచుకుంటే బెటరే, ఎందుకంటే అది మా బర్రెనైతే త్రీ లీటర్స్ ఇస్తుంది. త్రీ లీటర్స్ అంటే త్రీ లీటర్స్కి ఎయిటీ రూపీస్ అంటే టూ ఫార్టీ రూపీస్ ఎక్కడికి పోవు. కానీ మేమైతే అమ్ముతలేము, కొంచెం మా దగ్గర ఉన్న వాళ్ళకి పోస్తున్నాము. కానీ వాళ్ళు కూడా నీళ్ళు నీళ్ళు అంటున్నారు. ఇక పాలు వాళ్ళే అర్థం చేసుకోవాలి అవి ఎంత హెల్త్కి మంచిదని. ఇక మనం వాళ్ళని ఏం పట్టించుకోలేము. వాళ్ళు వద్దంటే ఊకుంటాం, పోయమంటే పోస్తాం, లేకపోతే మిగిలితే మేమే మంచిగా తాగేస్తాం. చాలా బాగున్నాయి మా పాలైతే.
మా బుడ్డోడు మా బర్రె ఉన్ను మా లిప్సీ వచ్చినప్పుడు మస్తు భయపడ్డాడు. కాకపోతే ఇప్పుడు మస్తు అలవాటు అయిపోయింది. ఇది కూడా మా దగ్గరికి వస్తుంది, అంత మంచిగా ఉంటుంది. మంచి హాయ్ చెప్పు డాడీ. లిప్సీ ఏది? మన బర్రె ఎక్కడున్నది? చూసి కదా మా బర్రె నన్ను మా దుడ్డను బాగా అనిపిస్తుంది అసలుకి. ఎంత బాగున్నాయి అంటే ఇవి. వీటితోని టైం తెలుస్తలేదు అసలుకి. పొద్దున లేవాల్సి వస్తుంది, అంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేస్తున్నాం. మళ్ళీ వాటికి అన్నీ అంటే గడ్డి వేయడము, గడ్డి కోసుకురావడము అన్నీ. మాకు ఇక్కడ పొలం ఉన్నది కాబట్టి తెలుస్తలేదు, కానీ పొలం లేకపోతే బాగా ఇబ్బంది అయ్యేది. ఒకటే బర్రె ఉంది కాబట్టి కొన్ని ఇన్కమ్ అయితే వస్తుంది. ఇంకొకటి ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ వాటితోటి మనం పెట్టుకోలేము. ఇది పాలిచ్చే వరకు ఉంచుకొని తర్వాత చూస్తాం ఇక. మా బర్రె మనుషుల కన్నా ఎక్కువ నీట్గా చేస్తుందండి. కొంచెం పచ్చిగడ్డిలో కొంచెం అంత ఎండింది వచ్చిందనుకో తిని తింటలేదు మొత్తము. మస్తు టార్చర్ చూపిస్తుందండి. ఇది పాలు ఇచ్చుడు ఏందో, దాని పాలు తాగుడు మేమేమో కానీ మస్తు టార్చర్ చూపిస్తుంది. పిట్ట చూడండి ఎట్లా కూర్చున్నదో బర్రె మీద. అయ్యా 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 అయ్యా.